Hi friends, this is Pradeep Devasari. Welcome to our channel. Friends, thank you so much for your support and encouragement. లైక్ల రూపంలో మీ సపోర్ట్ అండ్ కమెంట్ల రూపంలో మీ ఎంకరేజ్మెంట్ ఎప్పుడు ఇలానే ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు కొన్ని ఫన్నీ ఇంట్రెస్టింగ్ లాజికల్ క్వశ్చన్స్తో మీ ముందుకు వచ్చేసాను. సో స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు చూడండి. దాంట్లో మధ్యలో మీకు ఒక క్వశ్చన్ కూడా అడగబోతున్నాను. అంతేకాకుండా స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు చూడడం ద్వారా మీకు ఒక మంచి ఎంజాయ్మెంట్తో పాటు ఒక లాజికల్ థింకింగ్ కూడా వస్తుందని. ఏ ఫిష్ తన జెండర్ని చేంజ్ చేసుకోగలుగుతుంది?
కొర్రామీనా? Jelly fish. బీజెడ్ది.
సందర్భాల్లోనా?
కొర్రమీను. కొర్రమీను
ఫీమేల్కి ఫీమేల్ నుంచి మేల్కి చేంజ్ చేసుకోగలదు.
దీంట్లో కూడా లాజిక్ ఉంటుందా? దీంట్లో కూడా లాజిక్ ఉంటుందా? సిల్లీ క్వశ్చనా?
ఫిష్ అంటే ఫిష్ జెండర్ చేంజ్ చేసుకోగలుగుతుంది అది. ఆ ఫిష్ ఏంటి?
Jelly fish. Jelly fish.
నువ్వు వెజ్జరా పృథ్వీ?
నేను కూడా వెజ్జరా.
కాదని బ్రో, ఏ పెద్ద ఉన్నాడు.
తన జెండర్ని మార్చుకుంటాడు. మనం చాలా దాన్ని రెగ్యులర్గా యూజ్ చేస్తాం. దాని ముందున్న లెటర్.
మాకు ఏమైనా హింట్ ఇవ్వండి, హింట్ ఇవ్వండి.
ఇంగ్లీష్ వర్డ్ స్టార్టింగ్ నుంచి వస్తుంది, మనం డైలీ యూజ్ చేస్తూ ఉంటాం, ఎక్కువ యూజ్ చేస్తాం daily.
English word. Starting word. Starting వర్డా?
వీడి బాడీ బా. నీ డైలాగ్ చిత్రపతి కొట్టాలి. నీ డైలాగ్ చిత్రపతి కొట్టాలి.
ఏ ఫిష్ మాకు
ఇంగ్లీష్లో దాని వర్డ్ ఉంటుంది, మనం ఎక్కువ వాడతాం దాన్ని.
Selfish. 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 Selfish.
Fish name చెప్పండి, కనీసం రాయన్న తగ్గుతుంది.
అట్లా
ఇంగ్లీష్ లెటర్.
ఏదో కట్ల కట్ల ఫిష్ అని ఉంటుంది కదా, కట్ల కట్ల, దాని రోబిస్కి బై సంథింగ్ అంటారు ఇంగ్లీష్లో.
నైట్ టైమ్స్లో చూస్తాం,
అది నిజంగానే అంటే అది చేంజ్ చేసుకో.
ఫిష్ నేమ్ ఉందా?
Fish name.
Sarcastic question కాదా?
ఇంకా
గోల్డ్ ఫిష్ తెలిసిన పేరు అదొకటి.
Jelly fish. Jelly fish.
మనకు తెలిసే చాలాసార్లు వినుంటాం.
Apollo fish. Apollo fish
తినేది.
ఇంకా
క్యాటర్పిల్లర్ అని.
ఫిష్ రా.
ఫిష్
ఫిష్ అదే.
ఐడియా రావట్లేదు.
ఆన్సర్ చెప్పేసి
హింట్ చెప్పండి మాకు.
ఏంటంటే నైట్లో ఎక్కువ కనబడుతుంది మనకు ఫిష్కి ముందు.
Star fish. Star fish.
Congrats congrats.
Star fish. Star fish.
Super right.
Star fish. Star fish. Star fish. Coffee కొట్టక. Coffee కొట్టక.
Star fish.
Star fish daily ఎట్లా వాడతాం బ్రో?
డైలీ కాదు, స్టార్ ఫిష్ దాని జెండర్ చేంజ్ చేసుకోగలుగుతుంది, వేరే ఫిషెస్కి ఆప్షన్ ఉండదు. సర్కాస్టిక్ కాదు, రియల్ ఆన్సరే. కానీ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన తర్వాత కూడా ఇంకా నెగిటివ్గా ఆలోచించే వాళ్ళు పాజిటివ్గా ఆలోచించాలని కోరుకుందాం. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thank you.
Please subscribe to yours TV. Please subscribe yours TV. Please subscribe to our TV.